Welcome ఉప్పల్ చిలకానగర్ చెందిన పద్మశాలి కుల బంధువుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగింది ఈ ఆత్మీయ సమ్మేళనంలో భక్త మార్కండేయ మహర్షి జయంతి వేడుకలు నిర్వహించారు ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి సినీ గేయ రజయత జాతీయ అవార్డు గ్రహీత సుధాల అశోక్ తేజ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పద్మశాలి కులస్తుల కోసం వైకుంఠధామం కమ్యూనిటీ హాల్ ఏర్పాటు కృషి చేస్తానని ప్రాంతాలలో రెండు వేల ఐదు వందల పద్మశాలి కుటుంబాలు ఉంటాయని ఈ కుటుంబాలకు ప్రభుత్వం గుర్తించి సంఘానికి కమ్యూనిటీ హాల్ వైకుంఠధామం ఏర్పాటు కృషి కుల సంఘం నాయకులు పేర్కొన్నారు ఈ ఆత్మీయ సమ్మేళనంలో అధిక సంఖ్యలో పద్మశాలి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు ఇంకా ముఖ్యంగా ఇప్పుడు వీళ్ళు అడగడం జరుగుతూ ఉండే దాము అది మొన్ననే ఒకటి ఒక మూడు కోట్లు పెట్టి చేపించడం దీన్ని కూడా ల్యాండ్ ఉప్పల్ డివిజన్కి చిల్కానగర్ డివిజన్కి చుట్టుపక్కల అందరు కూడా పనిచేస్తుంది నిజంగా కూడా మీకు ఆలస్ట్గా చెప్పాలంటే మీ దాంట్లోనే ఎక్కువ గరిబోలు ఉంటారు మీకు అంటే కొద్ది జాలను ఐడెంటిఫికేషన్ కూడా లేదు మీ పాపులేషన్ ఎక్కువ ఉన్నా కూడా కాబట్టి నా బాధ్యత నేను ఎట్టి పరిస్థితుల్లో మీకు ఏదైతే వైకుంఠం దామం ఏదైతే ప్లేస్ కావాలంటున్నారో తప్పకుండా నేను కలెక్టర్కి రేపే ఏ పేరు లెక్క పెడతాను మీరన్నా ఎవరన్నా వచ్చి పర్స్యూ చేయండి లేకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే పర్స్యూ చేయాల్సింది మా కార్పొరేట్కి చెప్పి మన ప్రవీణానికి చెప్పి ఇది నేను తప్పకుండా నేను అన్ని కోఆర్డినేట్ కోఆపరేట్ చేస్తా అని చెప్పి కోరుకుంటాను ఇంకా ఏ అవసరాలున్నా కూడా ఎవరికైనా మున్సిపల్ కానీ లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ చుట్టుపక్కల మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నా లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉన్నా నేను తప్పకుండా ఎవరికి ఫోన్ కావాలన్నా ఏది కావాలన్నా చేసే బాధ్యత నాది కంప్లీట్ అలా తారీఖు మా యొక్క కులదైవమైనటువంటి భక్త మార్కండేయ మహర్షి జయంతి సందర్భంగా మా యొక్క చిల్కానగర్ బీరపాడ ఉప్పల్లో ఉన్నటువంటి కుల బాంధవులు అందరం కలిసి ఈరోజు కుల బాంధవుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరు జరిగింది ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనానికి దాదాపు రెండు వేల పైచీలకు మా బంధువులు హాజరు కావడం జరిగింది మాకు ముఖ్య అతిథిగా మా యొక్క కుల కుల బాంధవులు అయినటువంటి సుద్దాల అశోక్ తేజ గారు అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే ఉన్నటువంటి బండార లక్ష్మారెడ్డి గారు అదేవిధంగా సాయిజన్ శేఖర్ శేఖర్ అన్న గారు మరియు చిల్కనార్ కాపరేటరు మన్నల ప్రవీణ్ అన్న గారు అదేవిధంగా మా రా ఈరోజు మేము ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేసింది ఏమంటే ఈరోజు మా ఈ రెండు వేల ఐదు వందల పైచిల్కు కుటుంబాలు ఈ బీరప్పగడ్డ ఉప్పల్ చిల్కనార్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాయి కానీ ఈరోజు అన్ని సామాజిక వర్గాలకు వైకుంఠ ధామాలు శ్మశాన వాటికలు ఉన్నాయి కానీ మా యొక్క సామాజిక వర్గానికి ఎలాంటి వైకుంఠ ధామం లేదు మేము జనరల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము పది పది రోజుల దినాల కార్యక్రమాలు కావచ్చు చనిపోయినప్పుడు కావచ్చు పాములు రావడం దోమలు నీళ్లు సరిగా లేకపోవడం ఇట్లాంటివి చాలే అంటే పుట్టడం చాలా గొప్పగా పుడతాం చచ్చేటప్పుడు కూడా చాలా గొప్పగా వెళ్ళేది పెద్దలందరూ చెప్తా ఉంటారు కానీ ఇప్పట్లో మా పద్మశాలీలకు చనిపోయినప్పుడు ఆ పరిస్థితి లేదు దాన్ని ఎజెండాగా తీసుకొని మేము నాయకుల దగ్గరికి ప్రజాప్రతినిధుల దగ్గరికి అందరికీ వెళ్ళడం జరిగింది అప్పుడు వాళ్ళు మా ఇట్లా రెండు వేల ఐదు వందల కుటుంబాలు ఉన్నాయంటే ఇంతమంది ఉన్నారా అన్నట్టు మాట్లాడారు ఆ శక్తి ఏందో మా కులం బలం ఏందో తెలియజేద్దామని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మా శక్తిని నిరూపించుకున్నాము మా యొక్క ఇటువంటి సామాజిక భవనం వైకుంఠ భావం కూడా సాధించుకుంటామని చెప్పి తెలియస్తా ఉన్నాం ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం ఇక్కడ ఉప్పల్ చిల్కనగర్ బీరపగడ్డ ప్రాంతంలోని రెండు వేల ఐదు వందల కుటుంబాలతోటి చాలా ఘనంగా నిర్వహించాం మా శక్తిని నిరూపించుకున్నాం మా శక్తి ఏందో రాష్ట్ర నాయకులు ఇక్కడ లోకల్ నాయకులు ప్రతి ఒక్కరు చూశారు ఇన్ని రోజులు మేము శ్మశాన వాటికకి మా కుల మా కుల భవనానికి చాలా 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 కాలం నుంచి పోరాడుతున్నాం ఇప్పుడు వాళ్ళే మా దగ్గరకు వచ్చి మీకు అది ఏర్పాటు చేసి మిగతా బీసీ కులాల ఇక్కడ నుంచి మనం అందరం కూడా ఐక్యంగా ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించుకోగలుగుతాం అని చెప్పేసి మీరు ఏదైతే మెసేజ్ పంపించినారో నిజంగా కూడా ఖచ్చితంగా అందరూ కూడా మరి బీసీలు అందరూ కూడా రాజ్యం ఏదైతే మరి పొలిటికల్ గా మరి ఎదగాలని చెప్పేసి ఏదైతే ఆకంకిస్తామో మనం కూడా ఖచ్చితంగా ఎదగాలి ఒక మహా వ్యక్తి చెప్పినాడు క్యాపిటల్ షుట్ డామినేట్ క్యాచ్ అని చెప్పేసి అంటే దాని అర్థం ఏంటంటే మనము ఫస్ట్ ఆర్థికంగా ఎదుగుతేనే మిగతా అన్ని రంగాలలో ఎదగగలుగుతాము సునాయాసంగా మనం ఏదైతే రీచ్ కావాలనుకుంటామో అది రీచ్ అవుతామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ మరి చిల్కానగర డివిజన్ కి సంబంధించిన మరి నేతాళులు ఎవరైతే ఉన్నారో మరి నా దగ్గరికి రెండు సార్లు కూడా మరి కార్పొరేట్ ఆఫీస్ కి రావడం జరిగింది వారు ఏదైతే ప్రతిపాదనలు పెట్టినారో ఖచ్చితంగా ఏదైతే గ్రేవ్యాడ్ గురించి అడిగినారో మరి ఇప్పుడు కూడా ఎక్కడ కూడా ఉప చరిత్రలోనే ఇంత పెద్ద సభ ఎక్కడ జరగలేదు నిజంగా కూడా పెద్ద మనుషుల పేర్లని చెప్పే కంటే ముందు మిమ్మల్ని అభినందించాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో మరి మాట చెప్తా ఉన్నాను నాకు పదే పది ఫోటోలు పంపిస్తాను ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం ఇక్కడ ఉప్పల్ సిల్కానగర్ బిరప్పగడ్డ ప్రాంతంలోని రెండు వేల ఐదు వందల కుటుంబాలతోటి చాలా ఘనంగా నిర్వహించాం మా శక్తిని నిరూపించుకున్నాం మా శక్తి ఏందో రాష్ట్ర నాయకులు ఇక్కడ లోకల్ నాయకులు ప్రతి ఒక్కరు చూశారు ఇన్ని రోజులు మేము శ్మశాన వాటికకి మన కుల మా కుల భవనానికి చాలా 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 కాలం నుంచి పోరాడుతున్నాం ఇప్పుడు వాళ్ళే మా దగ్గరకు వచ్చి మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్తే మా కులం బలం ఏందో వాళ్ళకి తెలిసిపోయింది ఇప్పటికైనా పద్మశాలీలు అంటే ప్రతి ఒక్క నాయకునికి అర్థం కావాలని చెప్తున్నాము మేము పద్మశాలీలు అంటే మేము చిన్నచూపు కాదు పద్మశాలీలు అంటే మేము చాలా ఒక మన తెలంగాణలోనే ఒక ఫోర్ ఫోర్టీన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటాము దానికి మీరు నిరూపించుకోవాల్సిందిగా మేము చూస్తున్నాము దానికి ఇప్పుడు రాష్ట్ర నాయకులంలో కూడా మాకు రాష్ట్రం నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి ఆల్రెడీ స్టేట్ లీడర్స్ కూడా కాల్ చేశారు కొంతమంది ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాలను కూడా పంపించారు ఇక్కడికి ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా మా దగ్గరకు వచ్చి సమాచారం సేకరించుకొని తీసుకెళ్తున్నారు దానికి ఇక్కడ లోకల్ లీడర్స్ స్పందించి వెంటనే మాకు శ్మశాన వాటికని మరియు భవనాన్ని కుల భవనాన్ని వెంటనే వెంటనే ప్రతిపాదించాలని చెప్పి ప్రతిపాదించాలని చెప్పి కోరుకుంటున్నాము ధన్యవాదాలు